నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పెన్షనర్ల సమస్యల సాధన కొరకు ఎమ్మిగనూరులో ఇరవైన జరుగు పెన్షనర్ల రాష్ట్ర మహాసభను విజయవంతం చేయండి. పెన్షనర్ల సమస్యల సాధన కొరకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో జరుగు పెన్షనర్ల రాష్ట్ర మహాసభను పెన్షనర్ల భారీ ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని ఎమ్మిగనూరు తాలూకా పెన్షనర్ల సంఘం నాయకులు పిలుపునిచ్చారు. శనివారం ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక పెన్షనర్ల ఏపీ రాష్ట్ర ప్రభుత్వ సంఘ కార్యాలయం నందు ఎమ్మిగనూరు తహసీల్దార్ తాలూకా పెన్షనర్ల సంఘ అధ్యక్షులు A P Veeranna, secretary Srinivasulu, honourable president G S Karim, association president Krishnaiah తదితరులు పాల్గొని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ముందుగా పెన్షనర్ల రాష్ట్ర మహాసభ కరపత్రాలను ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనవరి ఇరవైన ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక సగర కళ్యాణ మండపం నందు నిర్వహించు పెన్షనర్ల సమస్యల సాధన కొరకు ఎమ్మిగనూరులో జరుగు రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల రాష్ట్ర మహాసభ రాష్ట్ర కార్యవర్గ సమావేశంను పెన్షనర్ల భారీ ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల రాష్ట్ర మహాసభను రాష్ట్రంలో నుండి జిల్లా అధ్యక్షత కార్యదర్శులతో పాటు సమావేశంకు వస్తున్నారని, దాదాపుగా రెండు వందల నుండి మూడు వందల మంది హాజరు కావచ్చని, ముఖ్యంగా ఈ సమావేశంలో పెన్షనర్ల సమస్యల పరిష్కార దిశగా ఆలోచించడం, చర్చించడం, తిరిగి తీర్మానాలను తీసుకుంటున్నారన్నారు. సమావేశంలో అనంతరం సభలో వివరించే అంశాలను కార్యవర్గ సమావేశంలో అజెండాగా పెట్టుకుని కార్యవర్గ సమావేశంలో రాష్ట్ర నాయకులు ఆ సమస్యల పట్ల పరిష్కార దిశగా కృషి చేసే అవకాశం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో vice president T Sundari by K Hanumantharao, K Venkatareddy, T Hanumanthappa, Thimmappa, Sundar, Raju, Ranganna, treasury T Polukantaiah, joint secretary Guruvaiah మరియు N Saikshavali, B Lakshmana, N James, B Pullareddy, E Dastagiri Gowda, G V Jagadish Kumar, audit committee D Mahesh, adviser B Peddaiah, S Allabaksh, C Sivaram Reddy, taluka పెన్షనర్ల తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ లంచ్ అటెండ్ కావాలా. లంచ్ అయితేనే మన ప్రెసిడెంట్ గారు, స్టేట్ ప్రెసిడెంట్.
ఇరవై తారీఖున మేము తలపెట్టబోయేటువంటి మహాసభ సంబంధించి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభ యొక్క ప్రత్యేకత ఏమంటే, రాష్ట్రలో ఉండేటువంటి జిల్లాల నుండి అధ్యక్ష కార్యదర్శుల పాటు అధ్యక్ష కార్యదర్శులతో పాటు ఇతర సభ్యులు కూడా సమావేశానికి ఇచ్చేస్తున్నారు. సుమారుగా రెండు వందల మంది నుంచి మూడు వందల మంది వరకు ఈ సమావేశానికి హాజరు కావచ్చని మా అంచనా. ఈ సమావేశంలో ముఖ్యంగా పెన్షన్ల సమస్యల గురించి వాటి పరిష్కారం దిశగా ఆలోచన చేసి చర్చించి తగిన తీర్మానాలు తీసుకుంటారని చెప్పి ఈ సమావేశం తర్వాత రాష్ట్ర కార్యవర్గ సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనము వివరించేటువంటి సమస్యలను ఆ కార్యవర్గంలో అజెండాగా పెట్టుకొని రాష్ట్ర నాయకులు ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని, కృషి చేసే అవకాశం ఉంటుందని ఈ కార్మికుల సమావేశం కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి సమావేశంలో అన్ని పెన్షన్లకు సంబంధించిన విషయాలన్నీ మేము అక్కడ డిస్కస్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కూడా జరగలేదు ఇంతవరకు, ఓన్లీ క్యాపిటల్స్లోనే జరుగుతుంది. కాబట్టి మన సారు సుమారుగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి పోరాడి ఇక్కడ ఎమ్మిగనూరులోనే పెన్షనర్స్ యొక్క స్టేట్ సభ జరపాలని చెప్పి చాలా కృషి చేసినాడు. ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత.
మహాసభలో మా పెన్షనర్ల సాధక బాధకాలు మరియు వేరే ఏదైనా ఉంటే అవన్నీ వివరించి మాట్లాడడం జరుగుతుంది. మొత్తము జిల్లా ప్రెసిడెంట్లు, కార్యదర్శులు అందరూ మొత్తం వస్తారు. మరియు స్టేట్ ఈసీ బాడీ మీటింగ్ కూడా వస్తుంది ఇక్కడ. ఇవన్నీ వాళ్ళు స్టేట్ వాళ్ళు కూడా, జిల్లా వాళ్ళు కూడా మాట్లాడిన తర్వాత ఇవన్నీ అజెండాగా తీసుకొని స్టేట్ ఈసీ మీటింగ్లో దాన్ని పొందుపరిచి వాళ్ళు కూడా దీనిపైన చర్చించి మాకు మా పెన్షనర్లందరికీ తగిన న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాము.
అందులో ఒక పాతిక మంది ఆడవాళ్ళు కూడా వస్తున్నారు, స్త్రీ లేడీస్ కూడా. అందరికీ లాడ్జీల.
పెన్షన్ల సంఘం అమరావతి మరి సంఘంకు సంబంధించి ఈ నెల ఇరవయవ తేదీ సోమవారం ఉదయం పది గంటలకు మన స్థానిక ఎమ్మిగనూరులోని ఉప్పర సగర కళ్యాణ మంటపంలో రాష్ట్ర పెన్షన్ల స మహాసభ మరియు రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ స ఈ సమావేశం కానీ సభ కానీ మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు పెన్షన్లకు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. మరి రెగ్యులర్ ఉద్యోగులతో పాటు పెన్షన్లకు కూడా చాలా సమస్యలు ఉంటాయి. మరి ఈరోజు ప్రభుత్వాలు మారినప్పుడు కూడా గత ప్రభుత్వం అయితే కానీ ఈ ప్రభుత్వంలో కూడా చాలా ఉదాసీన వైఖరితో ఉద్యోగుల పట్ల కానీ పెన్షన్ల పట్ల కానీ చాలా నిర్లక్ష్య భావంతో సమస్యల పరిష్కారం పట్ల ఉన్నారు. కాబట్టి దీనిలో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉండే పెన్షన్లందరూ కూడా మరి జేఏసీని కలుపుకొని, జేఏసీ లేకపోయినా కూడా పెన్షన్లు వ్యక్తిగత సంఘంగా రాష్ట్ర పెన్షన్ల సంఘం సమస్యల పరిష్కారం కోసం ఒక కార్యాచరణ రూపొందించుకోవడం కోసం ఈ ఎమ్మిగనూరు పట్టణంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే మన రాష్ట్ర పదిహేను జిల్లా సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితేనేమి, రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితేనేమి, మరి తాలూకా సంఘ బాధ్యులు కూడా ఈ సమావేశానికి వచ్చే భారీ సంఖ్యలో హాజరై తమ యొక్క మద్దతు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఆ రోజు భారీ సంఖ్యలో మేము కూడా అందరూ కూడా మా పెన్షన్లు అయితేనేమి, తాలూకా బాధ్యులు అయితేనేమి, జిల్లా సంఘ బాధ్యులు అయితేనేమి, రాష్ట్ర బాధ్యులు కూడా అందరూ కూడా తమ వంతు కృషి చేసి జయప్రద ఈ సమావేశానికి అత్యధిక హాజరై దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు వచ్చే అవకాశం ఉన్నాయి పెన్షన్లు అయితేనేమి అందరూ బాధ్యులు కూడా ఈ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకొని సమస్యల పరిష్కార పరి మన పెన్షన్ల సమస్యల పరిష్కారం కోసం తప్పకుండా ఒక కార్యాచరణ రూపొందించుకుంటామని చెప్పి ఈ సభంగా తెలియజేస్తున్నా. నా పేరు.
రా రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం రాష్ట్ర స్థాయి ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ ఎమ్మిగనూరులో పెట్టాలని నేను క్రితం ఈసీ మీటింగ్లో ప్రతిపాదిస్తే అందరూ ఆమోదించినారు. మరి దానికి తోడు మన ఎమ్మిగనూరు ప్రెసిడెంట్ గారు పెన్షనర్స్ మహాసభ కూడా పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో మనము కేవలం ఏసీ మీటింగ్కే పరిమితం కాకుండా తొల తొలిత రాష్ట్ర మన ఎమ్మిగనూరు ఉప్పర కళ్యాణ మండలం మండలంలో ఇరవైవ తేదీన రాష్ట్ర పెన్షనర్ల మహాసభ జరుపుకుంటూ ఆ సభ ఆ- ఆ- ఆ సభ అవుతూనే తదుపరి రాష్ట్ర స్థాయి ఈసీ మీటింగ్ కూడా జరుపుకుంటున్నాము.